అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 11వ శ్లోకము భావముతో. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్ వసుదళ కళాశ్ర త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ చరణకోణః పరిణతః.
ఇది శ్రీచక్ర వర్ణన. అమ్మా, నీకు నిలయమైన శ్రీచక్రము 4 శివచక్రములతో, 5 శక్తి చక్రములతో, 9 మూల ప్రకృతులతోనూ, 43 త్రికోణములతోనూ, 8 దళములతోనూ, 16 దళములతోనూ, 3 వలయములతోనూ, 3 రేఖలతోనూ కూడియున్నది. 4 శివచక్రములు, 1 బిందు చక్రము, 2 అష్టదళ వృత్తము, 3 షోడశదళ వృత్తము, 4 చతురస్రము లేదా 4 ఊర్ధ్వముఖ త్రికోణములు, 5 శక్తి చక్రములు, 1 త్రికోణ చక్రము, 2 అష్టత్రికోణ చక్రము, 3 అంతర్దశార చక్రము, 4 బహిర్దశార చక్రము, 5 చతుర్దశ త్రికోణ చక్రము లేదా 5 అధోముఖ త్రికోణములు, 4 ఊర్ధ్వముఖ త్రికోణాలు, 5 అధోముఖ త్రికోణాలు కలయిక వలన 43 త్రికోణాలు ఏర్పడుతున్నాయి. అటు తర్వాత ఉన్నవి అష్టదళ షోడశ దశ పద్మాలు, త్రివలయాలు, 3 రేఖల చతురస్రము, 9 మూల ప్రకృతులు. అవ్యక్తము, మహత్తు, బుద్ధి, మనసు, పంచతత్వము, పంచభూత, పంచప్రాణ, పంచ జ్ఞానేంద్రియ, పంచకర్మేంద్రియ, పంచతన్మాత్రలు, పంచక, పంచకం వీటితో కూడిన విశ్వచక్రమే శ్రీచక్రము. ఇవి దానిలోని మూల ప్రకృతులు. అవి శివశక్త్యాత్మలు. శ్రీమాత్రే నమః.